సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ కాలం చాలా తక్కువ. నాలుగైదేళ్లు రాణిస్తేనే ఆడియన్స్ కు బోర్ కొడుతుంది. అందుకే హీరోల కంటే హీరోయిన్లే ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అలా ప్రస్తుతం టాలీవుడ్ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే హవా ఇప్పుడు నడుస్తోంది. మహారాజా రవితేజ నటించిన మిస్టర్ బచ్చన్ సినిమాతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత వరుస సినిమాలతో దూసుకెళ్తుంది ఈ ముద్దుగుమ్మ. ముంబైకు చెందిన ఈ బ్యూటీ ప్రస్తుతం యంగ్ హీరో రామ్ తో సినిమాలో నటిస్తున్నట్లు టాక్.
ముంబైకు చెందిన ఈ బ్యూటీ ప్రస్తుతం యంగ్ హీరో రామ్ తో సినిమాలో నటిస్తున్నట్లు టాక్. మలయాళ హీరో దుల్కర్ సల్మాన్ నటిస్తున్న కాంత సినిమాలో భాగ్యశ్రీనే హీరోయిన్ గా నటిస్తోంది. అయితే తాజాగా ఈ హాట్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే దుబాయ్లో స్కై డ్రైవింగ్ చేసింది. ఇందులో భాగంగా విమానంలో ఆకాశంలో చాలా ఎత్తుకు తీసుకెళ్తారు స్కై డ్రైవింగ్ సిబ్బంది. అక్కడ నుంచి దూకేస్తారు. చూడడానికి చాలా ఈజీగా అనిపిస్తున్నప్పటికీ ఇలాంటివి చేయాలంటే చాలా ధైర్య సాహసాలు కావాలి. ఇప్పుడు ఈ అడ్వెం ఈ అడ్వెంచర్ చేసే తన చిన్న చిన్న కోరికలని భాగ్యశ్రీ నెరవేర్చుకుంటోంది. భాగ్యశ్రీ స్కై డ్రైవింగ్ చేసిన వీడియో ఇన్స్టాగ్రామ్ లో వైరల్ గా మారింది. ఇక భాగ్యశ్రీ బోర్సే ప్రస్తుతం హీరో రామ్ పోతినేనితో ఓ సినిమా చేస్తుంది. అయితే ఆమె రామ్ తో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇద్దరు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని టాక్ వినిపిస్తోంది. దీనిపై స్పష్టత రావాల్సి ఉంది. వీళ్ళిద్దరూ ఒకే రూమ్ లో కలిసి ఉన్న ఫోటోలు ఇటీవల కాలంలో నెట్టింట హల్చల్ చేశాయి. ఈ విషయం సినీ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. సినీ నటి తీరుపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.